తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నిన్ను వేడుకుంటున్నాం. మీరు మాకిచ్చిన ఈ శ్రేష్టమైన పునరుత్థాన కూడికను బట్టి వందనాలు. ప్రభా, పాట ద్వారా నిన్ను స్తుతించుకున్నాం నాయన, నీ స్తోత్రాలు. ఈ సమయంలో నీ పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మా అందరితో మీరే మాట్లాడి మహిమ పొందమని, సమస్త విధమైన ఆటంకాలు దూరపరచుకోమని ప్రార్థిస్తూ, ప్రతి వారికి వినగల చెవిని, గ్రహించగల మనస్సును ప్రసాదించి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఎంత బాగున్నారా? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి ఈ వాక్య భాగం, ఈ పత్రిక తిమోతి అనేటటువంటి తన యొక్క ఆత్మీయ కుమారుడికి పౌలు గారు రాస్తున్నటువంటి రెండవ లేఖ. హల్లెలూయా. తిమోతి రాసిన మొదటి పత్రిక ఉంది, ఇది రెండవ పత్రిక. ఈ రెండవ పత్రిక రాస్తున్నప్పుడు, ఈ రెండవ పత్రిక రాస్తున్నప్పుడు పరిశుద్ధుడైన పౌలు రోమా సామ్రాజ్యంలో, రోమా పట్టణంలో ఒక జైల్లో ఉన్నాడు. ఆయన ఖైదీగా జైల్లో ఉన్నాడు. ఆ దినాల్లో రోమా నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి చక్రవర్తి నీరో చక్రవర్తి. నీరో చక్రవర్తి అనేటటువంటి ఆయన గురించి మీరు గూగుల్లో కనుక చూస్తే బహు కిరాతకుడైనటువంటి రాజు, బహు కిరాతకుడైనటువంటి రాజు. ఆయన ఏం చేశాడంటే, రోమా నగరాన్ని నిర్మాణం చేయడానికి, రోమా నగరాన్ని నిర్మాణం చేయడానికి రోమా పట్టణంలో ఉన్నటువంటి పేదరికం, పేదవాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా తగలబెట్టించాడు. వాళ్ళు ఖాళీ చేయమంటే ఖాళీ చేయరు, కానీ మొత్తం తగలబెట్టేసేయండి అని చెప్పి తగలబెట్టించి, అది తగలబడిపోయిన తర్వాత మీరందరూ పట్టణం వెలుపల ఉండండి అని చెప్పి వారికి వెలుపల స్థలాలు ఇచ్చి ఆ ప్రాంతం అంతటిని కూడా రోమ్ నగరం యొక్క డిజైన్ చేశారు. ఈరోజు కూడా రోమ్ నగరాన్ని కనుక మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే అది ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మాణంగా మనకు కనబడుతుంది, ఒక ప్రత్యేకమైన నిర్మాణంగా కనబడుతుంది.
దానికి ఉన్నటువంటి రూట్స్, ఎక్కడెక్కడ ఏ భవనాలు నిర్మాణం చేయాలి, దానికి ఉన్నటువంటి ఆ భూగర్భంలో ఉన్నటువంటి డ్రైనేజీ సిస్టమ్, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా నిర్మాణం చేసినట్లుగా మనకు కనబడుతుంది. అంత కిరాతకుడైనటువంటి రాజు పరిపాలన చేస్తున్నటువంటి సమయం. సరే, అతను ఆ పట్టణాన్ని తగలబెట్టించాడు కదా, మరి ఎవరు తగలబెట్టిందంటే క్రైస్తవులు పట్టణాన్ని తగలబెట్టారని చెప్పాడు. ఆ నింద ఎవరి మీద పెట్టాడు? క్రైస్తవుల మీద ఆ నిందను పెట్టాడు నీరో చక్రవర్తి. అంత మాత్రమే కాదు, నీరో చక్రవర్తి క్రైస్తవులు బహుగా హింసించాడు. అలా హింసిస్తున్న సమయంలో పౌలు గారు జైల్లో ఉన్నాడు. ఆ రోమా పట్టణంలోనే జైల్లో ఉన్నాడు. ఆయన కూడా ఒక భయం వేసింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన కూడా, ఎందుకంటే ఆయన కూడా మానవుడే కాబట్టి ఒక భయం వేసింది. అయితే ఈ యొక్క రెండవ పత్రిక రాస్తున్నప్పుడు తిమోతి ఎఫెసీ సంఘానికి సేవకుడుగా ఉన్నాడు. ఎక్కడున్నాడు ఆయన? తిమోతి అనేటటువంటి దైవజనుడు, తిమోతి అనేటటువంటి దైవజనుడు పౌలు గారి యొక్క ఆత్మీయ కుమారుడు. ఆత్మీయ కుమారుడే కాదు, నా దగ్గర చాలా మంది ఉన్నారు కుమారుడా, కానీ నీ వంటి నమ్మకమైన వాడు ఎవడు నా దగ్గర లేడని చెప్పాడు. స్తోత్రం చెప్పండి. ఏమండి, ఒక నమ్మకమైనటువంటి సేవకుడైనటువంటి పౌలు దగ్గర నమ్మకమైన ఒకడు కూడా లేడంట. నమ్మకమైన పరిచారకుడు, నమ్మకమైన దాసుడు ఒకడు కూడా లేడంట. ఈ రోజున దేవుడు వెతుకుతున్నాడు నమ్మకమైన వారి కొరకు, నమ్మకమైన సేవకులు, నమ్మకమైన దాసులు, నమ్మకమైన దాసురాళ్ళ కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనం నమ్మకస్తులుగా ఉండాలి, నమ్మకస్తులుగా ఉండాలి. నేను ఒక నమ్మకస్తులుగా నా జీవితాన్ని కొనసాగించాలనేటువంటి ఒక మంచి ఆలోచనను మనం కలిగి ఉండాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖ తిమోతికి రాస్తూ ఉన్నప్పుడు ఇతడు ఎఫెసీ సంఘానికి కాపరిగా ఉన్నాడు. ఎఫెసీ సంఘానికి కాపరిగా ఉన్నటువంటి ఈ యొక్క తిమోతికి ఈయన ఈ లేఖ రాస్తున్నాడు. ఈ లేఖ రాస్తూ ఈ లేఖలో ఆయన రాసినటువంటి మాటలు మనం చూద్దాం. చూడండి, 9వ వచనం నుంచి చదువుకుందాం.
నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము.
నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము.
దేమా ఇహలోకమును
దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను.
నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను. క్రీస్తు గలతీయులకు
క్రెస్పు గలతీయకు వెళ్ళెను.
తీతు దల్మతీయకు,
దల్మతీయకు వెళ్ళిరి.
లూకా
లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు.
నా యొద్ద ఉన్నాడు. మార్కును వెంట పెట్టుకొని రమ్ము.
మార్కును వెంట పెట్టుకొని రమ్ము, అతడు పరిచారము చేయు నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు.
అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు.
హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, చూడండి, పరిశుద్ధులైనటువంటి పౌలు దగ్గర ఒక నలుగురున్నారు. పరిశుద్ధులైన పౌలుతో పాటు ఖైదీ చేయబడినటువంటి వారు నలుగురున్నారు. పౌలును ఖైదీ చేయడమే కాదు, పౌలుతో ఉన్న నలుగురు కూడా ఖైదీ చేశారు. వారిలో ఒక అతని పేరు దేమా. ఎవరంట? దేమా. రెండవ ఆయన పేరు క్రెస్కే. మూడో ఆయన పేరు తీతు. నాలుగో ఆయన పేరు లూకా. హల్లెలూయా. ఈ నలుగురు పౌలు దగ్గర ఉన్నారు. వీళ్ళు నలుగురు.